స్తోత్రం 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 తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
దేవా మీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా తండ్రి. అయ్యా తండ్రి, ఈ యొక్క ప్రభువా తండ్రి నానైనా అయ్యా తండ్రి సమయమందు ప్రభు మీ దాసుని మీరు నిలబెట్టుకుని మీరు మాతో మాట్లాడండి. సమయోచితమైన కృపచేత మమ్మల్ని నింపండి ప్రభువా. అయ్యా తండ్రి, మీ దాసులు పెదవులు గుండా వస్తున్న మాటలను ప్రభువా తండ్రి మీరు అభిషేకించి నానైనా అయ్యా తండ్రి నానైనా మాకు వినుబుద్ధిని కలుగు చేయండి ప్రభువా. వినిన మాట ప్రభువా నిర్లక్ష్యపరుచుకొనకుండా ప్రభువా 100 రెట్ల ఫలము ప్రభువా తండ్రి ఫలించినట్లుగా సహాయం దయచేయమని సమయోచితమైన కృపచేత మమ్మల్ని అందరినీ నింపి నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి,
ఆమేన్. Praise the Lord, hallelujah.
amen.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి ప్రభు నామములో వందనాలు తెలియపరుస్తున్నాం. బెరాకా స్తుతి కార్యక్రమానికి క్రీస్తు ప్రేమతో ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాలు పొంది ప్రభు దీవెనలు పొందవలసిందిగా ప్రేమతో మిమ్మల్ని కోరుచున్నాం. అందరూ బాగున్నారండి? మీ క్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా పరిచర్య కొరకు, మా కొరకు కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ఈ సమయంలో దేవుని మాటలు మనం ధ్యానించినట్లయితే 31వ కీర్తన 9వ వాక్యాన్ని చదువుకుందాం.
యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము.
యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము.
విచారం వలన నా కన్ను క్షీణించుచున్నది,
విచారము వలన నా కన్నులు క్షీణించుచున్నవి, నా ప్రాణము నా దేహము క్షీణించుచూ ఉన్నది.
నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి.
6వ కీర్తన 7వ వాక్యంలో కూడా ఇదే మాట అంటాడు. దేవా, విచారముల వలన నా కన్నులు క్షీణించుచూ ఉన్నవి, నేను ఇరుకును పడి ఉన్నాను, నన్ను రక్షించుము, నాకు సహాయము దయచేయము, నన్ను విడనాడకము, నాకు దూరంగా ఉండకము, నా పాపములోంచి శాపలోంచి నన్ను విడిపించు. విచారముల వలన నేను కృంగిపోయి ఉన్నాను, విచారముల వలన నేను బాధపడుతూ ఉన్నాను అని చెప్పేసి దావీదు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధులారా, ఈ రోజున మీ ఆత్మీయ జీవితాలలో ఎందుకు విచారము, విచారపడవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? విచారం వలన మనిషి కృషించిపోతాడు, కృంగిపోతాడు. మనిషి హృదయంలో విచారము వాళ్ళ ముఖానికి తెలియపరిచి మొక్క వికారమైపోద్ది. విచారము వలన మనిషి కృంగిపోతాడు. ఒకని హృదయంలో విచారము అతనిని నిలువెల్లా నలిపివేసింది. నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు. ఎందుకు విచారపడుతూ ఉన్నావు? ఎందుకు విచారంగా ఉన్నావు? కారణం ఏంటంటే వాళ్ళ పరిస్థితులను బట్టి బాగా చదివాను, మంచి మార్కులు రాలేదు, ఉన్నత చదువులు చదవాలనుకున్నాను, ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, చదువుకున్నాను, ఉద్యోగాలు రావట్లేదు, ఎదిగాము, పిల్లలు పుడతలేదు, పెళ్ళిళ్ళు కావట్లేదు, లేదంటే రకరకాల కారణాలతో, కుటుంబంలో ఉన్న కారణాలతో మనిషి విచారపడుతూ ఉన్నారు. విచారపడుతున్న వారలారా, ప్రభు దగ్గరికి రండి, మీ విచారములను కొట్టివేసి ఆనందాన్ని కలుగు చేయునుగాక. మీరు ఎటువంటి విచారముల చేత కృంగిపోయి ఉన్నా, ఎలాంటి విచారముల చేత బాధపడుతూ ఉన్నా, నీ విచారాలన్నిటి నుంచి విడిపించగలిగిన దేవుడు యేసు ప్రభు.
నీ విచారాల నుంచి ఆనందాన్ని అనుగ్రహించగలిగిన దేవుడు యేసు ప్రభు. కనుక ఎవరికి చెప్పుకోలేక బాధపడుతూ, ఏది చేసినా విఫలమైపోతూ, నా భవిష్యత్తు ఏంది, నా కుటుంబ పరిస్థితి ఏంది, నా జీవితం ఏందని విచారపడుచున్న పరిశుద్ధులారా, ప్రజలారా, ప్రభు దగ్గరికి రండి. మీ విచారాలన్నింటిలో నుంచి విడిపించి గొప్ప నెమ్మది కలుగు చేస్తాడు. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నాకు నెమ్మది కలుగు చేసిందని కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు. అదేవిధముగా ఈ ఆరాధనలో పాలు పొంది దేవుని మాటలు వింటున్న పరిశుద్ధులారా, మీ విచారాలు కొట్టివేయబడును గాక, మీ విచారాలు విడిపించబడును గాక, మీ విచారాలు విడిపించి ఆనందాన్ని కలుగు చేసే దేవుడు మనకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు విచారపడుతున్నావు? విచారంగా ఉండవలసిన అవసరం ఎందుకు వచ్చింది? రకరకాల కారణాలు, చిన్నల మొదలు పెద్దల వరకు విచారం, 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 విచారం. ఏది ఉన్నా విచారం, ఏది ఉన్నా కలవరం, ఎంతమంది ఉన్నా కృంగిపోవటం, సంతోషం అనేది లేని పరిస్థితి. కనుక మీ విచారాల నుంచి విడిపించే దేవుడు యేసు ప్రభు. కనుక బైబిల్ ఎవరెవరు విచారంగా ఉన్నారో, వాళ్ళ విచారాలు ఎట్లా తొలగిపోయిందో, వాళ్ళ విచారాలు గల కారణాలు ఏంటో బైబిల్ నుంచి కొన్ని విషయాలు క్లుప్తంగా ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా మనం గమనించి చదివినట్లయితే నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 2వ వాక్యాన్ని చదువుకుందాం.
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి?
నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నది ఏమి?
నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా,
నీ హృదయ దుఃఖము చేతనే కలిగినదనేది నాకు తెలిసి ఉన్నది. నెహెమ్యా అనే ఒక దైవ యూదుడు రాజుగారి దగ్గర అన్య దేశంలో ఒక చిన్న ప్యూన్ పని చేస్తూ ఉన్నాడు. ఆయనకి గిన్నె మంచినీళ్ళు అందిస్తూ ఉంటుంటాడు, ద్రాక్షారసాన్ని. ఆ వ్యక్తి విచారంగా ఉన్నాడు. అతను డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుంచి ఏ రోజు కూడా అట్లా విచారంగా ఉండినట్లు రాజుగారు కానీ, రాణిగారు కానీ, అక్కడున్న పరిచారకులు కానీ, అక్కడున్న సంస్థానంలో ఉన్న అధిపతులు కానీ ఎవరు గుర్తుపట్టలేదు. ఎందుకంటే అతను ఏ రోజున మనోదుఖంతో లేడు, మనోవిచారంతో లేడు, ఎప్పుడు ఉన్నా సంతోషంగా ఉన్నాడు. ప్రజలారా, నెహెమ్యాను గుర్తుపట్టండి. ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా సంతోషంగా ఉంటే నేర్చుకోనండి. బానిసగా చెరపట్టబడ్డాడు, దేశంగాని దేశానికి వచ్చాడు, ప్రాంతంగాని ప్రాంతంలోకి వచ్చాడు. భాష తెలియని ప్రజల మధ్య ఎవరో చెరపట్టుకొని వస్తే ఆడు తీసుకొచ్చేసేసి ఒక ఫీను గుమస్తా పని ఇచ్చాడు. నా దేశంలో నేను ప్రమాణంగా బ్రతికేవాడిని, ఎవరికి తల ఉంచేవాడు కాదు, ఎవరి దగ్గర చేయి చెప్పేవాడు కాదు అనుకుంటున్న పరిస్థితుల నుంచి ఒక చేతి కిందకు వచ్చాడు. కానీ ఎక్కడ ఉన్నా దేవుని స్తుతిస్తూ ప్రభు ఇచ్చిన స్థితి ఇది, యేసే ఇచ్చిన స్థితి అని చెప్పేసి యేసే దీన్ని అనుమతించాడని ఉన్న చోట సంతోషంగా ఉన్నాడు. ఈరోజు కొంతమందికి ఉన్నదాన్ని తృప్తిగా ఉండలేరండి, ఉన్నంతలో సంతోషంగా ఉండలేరు. ఎందుకు విచారం అంటే లేని దాన్ని కోరుకుంటారు, లేనిపోయిన ఆశలు పెట్టుకుంటారు, అత్యాశకు పోతూ ఉంటారు. ఉన్నది కాస్త కనుమరుగైపోద్ది. ఇక అది ఆశపడింది సంపాదించుకోలేక, ఉన్నదాన్ని కాపాడుకోలేక కలవరపడుతూ విచారపడుతున్న ప్రజలారా, నెహెమ్యాను చూసి నీ ఉన్నంతలో నీ స్థితిలోనే దేవుణ్ణి ఆరాధించి సంతోషంగా ఉండు, ప్రభు నీ విచారాలను కొట్టివేస్తాడు. నెహెమ్యాకున్న విచారం ఏంటంటే, యెరూషలేము పట్టణం కాల్చబడిందని, తగలబెట్టబడిందని, పాడైపోయిందని చెప్పేసి ఒక వార్త విన్నాడు. స్త్రీలు బానిసలుగా వచ్చినప్పుడు సర్లే ఉన్నది బాగుండదు అనుకున్నారు. ఇక్కడికి వస్తే వార్త వినేసి కృంగిపోయి ప్రార్థన చేసుకున్నాడు. కొన్ని దినములు ఉపవాసం ఉండి కన్నీళ్లతో ఆకాశమున్న దేవునికి మొరపెట్టి అప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. రాజుగారు అతని ముఖాన్ని చూసి, ఏమయ్యా నెహెమ్యా, ఏ రోజు నువ్వు దుఃఖంగా విచారంగా లేవో, ఏంది ఇప్పుడు బాధపడుతున్నాయా, ఎట్లా పరిస్థితి, నీకు సెలవిస్తే నేను వెళ్ళేసి నా పితరుల పట్టణాన్ని తిరిగి పునర్నిర్మించుకొని కట్టుకొని వస్తానన్నాడు. ప్రజలారా మీరు గ్రహించండి, బానిసలుగా చెరపట్టబడ్డారు, బానిసలుగా తీసుకువెళ్ళారు. రే మీరు మేము మిమ్మల్ని తీసుకొచ్చాం బానిసలుగా, నువ్వు మళ్ళా వెళ్ళి దాన్ని కడతానంటావేంది, మేమే దాన్ని కూల్చాం, దాన్ని కాల్చాం, దేన్ని మేము నాశనం చేసామని చెప్పేసి ఎక్కడికి వెళ్తామని చెప్పేసి అనకుండా, వెళతావా వెళ్ళు. వెళ్ళేటప్పుడు ఏ సామాగ్రి కావాలో, ఏ అవసరాలు కావాలో కాపులానిచ్చి ఒక లెటర్ రాసి పంపించాడు. హల్లెలూయా. క్రైస్తవులారా, ఆత్మీయులను చెప్పుకున్న భక్తులారా, ప్రార్థన చేస్తే ఏ దేశానికైతే చెరపట్టబడ్డాడు, ఏ రాజైతే మంది కూల్చి కాల్చివేశాడో, ఎవరైతే పాడు చేశారో వాళ్ళే తిరిగి కట్టబడినట్లుగా వాళ్ళే సెలవిచ్చి వాళ్ళే కావలసిన సామాగ్రిని ధనాన్ని ఇచ్చి తిరిగి పంపించాడు. అది ప్రార్థన ద్వారానే సాధ్యం. ఈ రోజున ఎవరు కోట్లేస్తే ఎవరు వస్తారో, ఎవరు గెలిస్తే ఏమైపోద్ది, మా బతుకులు ఏమైపోతాయో, మా సంఘాలు ఏమైపోతాయో అని కలవరపడుతున్న భక్తులారా, ప్రార్థన మానేసి రాజకీయాల తలదూరిస్తే ఈ కలవరాలు విచారాలు ఉంటాయి. వాటిని ప్రక్కన పెట్టి ప్రార్థనా జీవితముతో దేవుని సన్నిధిలో నువ్వు గనక ఎదగగలిగితే ఆకాశమందన్న దేవుడు రాజుగారి మనసును మారుస్తారు, రాజుగారికి నీ ఎడల దయ పుట్టిస్తాడు. అదే రాజుగారు నీకు ఒక లెటర్ రాసి నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఇతను కావాలనుకున్నది ఇచ్చి పంపించండి, ఇతను వెళ్ళేంత వరకు అతనికి కాపలా ఉంచండి, ఇతను ఎవ్వరు ముట్టకూడదు, ఎవరు తాకకూడదు, ఇతను వెళ్ళి ఆ పనులను పూర్తి చేసుకుని వస్తారని చెప్పేసి రాజుగారు ఒక లెటర్ రాసి ఇచ్చాడండి. లెటర్ రాసి ఇచ్చాడు. కారణం ఏంటి? ఎందుకు విచారం కొట్టివేయబడిందంటే ప్రార్థన. ఎందుకు విచారం తొలగివేయబడిందంటే దేవునిని మొరపెట్టుకున్నాడు. మనుషులు మొరపెట్టుకోవాలా, మనుషుల దయ కొరకు ఎదురు చూడాలా, మనుషుల కొరకు ప్రాకులాడాలా. దేవుని దయ కొరకు, దేవుని కృప కొరకు ప్రార్థన చేసుకున్నాడు. ఆత్మీయులని చెప్పుకున్న భక్తులారా, ఎవరు వస్తే ఏమైంది? ఎవరు పరిపాలిస్తే ఏమైంది? యేసు ప్రభువు ఒక రాజు ఉన్నాడు. నువ్వు మొర్ర పెట్టగలిగితే వాళ్ళకి నీ ఎడల దయ పుట్టిస్తాడు. నీవేది చేయాలనుకున్నావో ఎవరైతే వద్దన్నారో వాళ్ళే చేసేటట్టు చేస్తారు. చెరపట్టకొచ్చిన వాళ్ళే తిరిగి పంపించారు. పాడు చేసిన వాళ్ళే తిరిగి కట్టుకోండి, తిరిగి పునర్నిర్మించుకోండి అని చెప్పేసి అతనే లెటర్ రాసి నెహెమ్యాని నది దాటేంత వరకు ఎక్కడ ఎవరు ఏ అపాయాన్ని తలపెట్టద్దు, ఏ ఇబ్బందులకు గురి చేయొద్దు, నెహెమ్యాకు కావలసిన ప్రతిదీ ఇచ్చి పంపించండి అని చెప్పేసి రాజుగారు చేశారండి ఒక జీవో. ఎందువల్ల అయింది? ఈ రాజు మాకొద్దు ఆ రాజు కావాలని ఓట్లేస్తే జరగలేదు అది. ఈ నాయకుడు మాకొద్దు ఆ నాయకుడు కావాలని కోరుకుంటే జరిగింది కాదు. జరిగిన విషయాన్ని తెలుసుకొని ఉపవసించి కన్నీళ్ళు పెట్టి ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు దయ చూపాడు. ప్రార్థన మానేసి, భక్తిని మానేసి, ప్రచారాలు చేసుకుంటూ వాళ్ళు గెలవాలి వీళ్ళు గెలవాలని చెప్పేసి వాళ్ళకి వీళ్ళకి సపోర్టులు చేసి భక్తిని పెట్టిన, భక్తిని ప్రక్కన పెట్టిన పరిశుద్ధులారా, దాన్ని ప్రక్కన పెట్టి భక్తిని అలవర్చుకొని ప్రార్థన చేయండి. మీ విచారాలు కొట్టివేయబడతాయి. ఏ రాజు వచ్చినా సరే మీ మాట వింటారు, మీకు దయ చూపుతారు. రెండో విషయాన్ని మనం గమనించి చదివినట్లయితే రాజుల రెండవ గ్రంథం 6వ అధ్యాయం 28వ వాక్యాన్ని చదువుకుందాం.
నీ విచారమునకు కారణమేమని అడుగగా,
నీ విచారమునకు కారణమేమని అడుగుగా,
అది ఈ స్త్రీ నన్ను చూచి, నేటి ఆహారమునకు నీ బిడ్డని ఇమ్ము, రేపు మనము నా బిడ్డను భక్షించుదమని
నేటి ఆహారమునకు నీ బిడ్డనేమో, రేపటి ఆహారమునకు నా బిడ్డను భక్షించుదమని చెప్పి
చెప్పినప్పుడు మేము నా బిడ్డను వంట చేసుకుని తింటిమి. అయితే మర్నాటి యందు నేను దాన్ని చూచి నేటి ఆహారమును నీ బిడ్డని ఇమ్మని అడిగి తిని గాని అది తన బిడ్డను దాచిపెట్టెనని చెప్పెను.
అక్కడ మీరు గమనించండి, ప్రపంచ తల్లుల దినోత్సవ శుభాకాంక్షలు. గొప్ప తల్లులు ఉన్నారు, పిల్లల కొరకు ప్రాణాలు అర్పించి, పిల్లలు బాగుంటే చాలు, పిల్లలు క్షేమంగా ఉంటే చాలు, మేమేమైపోయినా పర్లేదని పిల్లల క్షేమం కొరకు ప్రాణాలు దారపోసి అహర్నిశలు కష్టపడి ప్రయాసపడే తల్లులకు వందనాలు. కొంతమంది తల్లులు ఉంటారు. ఏ తల్లులు అంటే ఇవే, కరువు వచ్చింది, ఆహారం లేదు, ఈరోజు నీ పిల్లల్ని తిని బతుకుదాం, రేపు నా పిల్లల్ని తిందామంటే బుద్ధి తెలియదానా? మనం పిల్లల్ని తిని మనం బతకడం ఏంది? మన పిల్లలు పిల్లల్ని పెట్టి మనం పిల్లలకి పెట్టి ఆహారమై పిల్లల్ని బ్రతికిద్దామని చెప్పేసి పిల్లల్ని బ్రతికించుకోవట్లేదు. కానీ వాళ్ళు బతకటానికి పిల్లల్ని బలి తీసుకున్నారండి. ఎంత దౌర్భాగ్య స్థితి అండి. ఎవరైనా పిల్లల క్షేమం కొరకు తమ ప్రాణాలను పెడతారు, కానీ ఇక్కడ తమ ఆకలి కోసం పిల్లల ప్రాణాలు తీసేశారు.
ఇక ఆ తల్లి పిల్లడు దాచేసింది. రాజుగారు ప్రాకారాల మీద తిరుగుతున్నారు. ఏమైపోయింది, ఏంది నీ విచారణ గల కారణం ఏంటి? దేవుడి సెలవేమైంది? గానుగులోంచైనా ద్రాక్ష తోటలో నుంచి అయినా ఏది నీకు సహాయం చేయడం వలబడదు అన్నాడు. ఏంటి విచారం అంటే, ఇదయ్యా నా విచారం, ఇది నా విచారం. నేను తిన్నాం పిల్లల్ని తిన్నాం. ఈరోజు పిల్లల్ని దాచిపెట్టిందంటే రాజుగారు కలవరపడ్డాడు. దేశాన్ని పరిపాలన చేస్తున్న రాజుగారు ప్రజలకు పట్టెడన్నం పెట్టలేకపోయాడు. పిల్లలు భక్షించుకుంటుంటే ఆ పిల్లలు కాపాడలేకపోయాడు. అక్కడ అన్నాడండి ఒక మాట, 28వ మాట చదవండి, 27వ మాట. యెహోవా నీకు సహాయము చేయనిది నేనెక్కడి నుండి నీకు సహాయము చేయుదును? కలముల నుండి అయినను ద్రాక్ష గానుగుల నుండి అయినను దేనినైనా ఇచ్చి సహాయం అంటే ఉంది, సహాయం చేసేది ఉంది, కళంలో ఉంది, ద్రాక్ష గానుగలో ఉంది.
కళ్ళెములో నుండి అయినను ద్రాక్ష గానుగలో నుండి అయినను దేనినైనను ఇచ్చే సహాయము చేయు వల్లపడదని చెప్పి.
కానీ దేవుడు సహాయం చేయకపోతే నేను ఎక్కడి నుంచి నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. అంటే సహాయం చేయలేని స్థితిలో ఉంది, కానీ సహాయం చేయడు. సహాయం చేయడు రాజు. ఎందుకు సహాయం చేయడంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళు, వాళ్ళు మెచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి సహాయం చేస్తాడు. కానీ ఆకలితో అలమటిస్తున్న ప్రజలకి, ఇబ్బంది పడుతున్న ప్రజలకి, తన రాజ్యంలో ఉన్న ప్రజలు క్షేమంగా ఉండాలని సహాయం చేయడు. దేవుడు సహాయం చేస్తేనే నేను సహాయం చేస్తానంటున్నాడు. మరి మిగతా వాళ్ళకి ఎవరు సహాయం చేస్తే సహాయం చేశావు? ప్రియులారా, పరిశుద్ధులారా, మీరు గమనించండి. ఒక రాజు ఒక పట్టణాన్ని ముట్టడి వేశారు. ముట్టడి వేస్తే ఎంత ముట్టడి వేశారంటే ఒక 50 రూపాయలు పెట్టినా కూడా గాడి తల దొరకట్లా, పావురాయి రెట్ట కూడా దొరకట్లేదు. అంత భయంకరంగా ఆకాశానికంటే రేట్లు ఉన్నాయి, రేట్లు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో రాజు ప్రాకారాల మీద తిరుగుతూ ఉన్నాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో దేశానికి రాబోతున్న ఉగ్రతను గుర్తుపట్టి, ప్రజలు పడే బాధలను గుర్తెరిగి, రాబోతున్న సమస్యలకి పరిష్కారాన్ని కనుగొనకుండా అంతరిక్షానికి ర్యాకెట్లు పంపించి అక్కడ మనం నివాసం చేయొచ్చా, అక్కడ నీళ్లు దొరుకుతాయా, అక్కడ ఫ్లాట్ ఎంతకు వస్తుంది, ఎన్ని ఫ్లాట్లు కొనుక్కోవచ్చు అని చెప్పేసి ఆకాశ మండలానికి ర్యాకెట్లు పంపించి ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుందో కనుక్కోగలుగుతున్నారు. కానీ దేశంలో ఉన్న ఆకలి చావులని గుర్తుపట్టలేకపోతున్నారు. దేశంలో నీటి కొరతతో ప్రజలు అల్లాడిపోతూ కలుషిత నీళ్లు తాగి రోగాలు పాలై గొంతెండిపోయి ప్రాణాలు విదులుతూ ఉంటుంటే దాన్ని గుర్తుపట్టలేకపోతున్నాడు రాజుగారు. ఏం గుర్తుపట్టాడంటే అంతరిక్షానికి ర్యాకెట్లు పంపించి అక్కడ నీళ్లు ఉన్నాయా, మనం నివసించవచ్చా, మనం బతకొచ్చా, ఎంతుంటే అక్కడ బతకొచ్చు అని చెప్పేసి ఆకాశ ప్రయోగాలు చేస్తున్న, అంతరిక్ష ప్రయోగాలు చేస్తున్న రాజులారా, నీ పరిపాలనలో ఉన్న నీ ప్రజలకి పట్టెడన్నం పెట్టి వాళ్ళ ప్రాణాలను నువ్వు కాపాడగలుగుతున్నావా?
పట్టెడన్నం పెట్టలేని నీవు అంతరిక్ష యొక్క రాకెట్లు పంపించి ఆ రంగంలో ఎదిగా ఈ రంగంలో ముందుకు పోయామని చెప్పేసి ఎందుకు కళ్ళబొల్లి మాటలు చెబుతారు? ప్రజలారా, మీరు గుర్తిరగండి. రాజుగారు సహాయం చేయొచ్చు, నేను ఏ సహాయం చేయలేను అంటున్నాడు. నువ్వు సహాయం చేయలేనప్పుడు నువ్వెందుకు ఇంకా దిగి పక్కన కూర్చుంటే సహాయం చేయగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి వచ్చి రాజ్య పరిపాలన చేసి ప్రజలు ఆకలి తీర్చేవాడు కదా. ఎప్పుడు ఏ ఉపద్రవం వస్తుందో, ఎప్పుడు ఏ ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయో, ఎక్కడ ఏ సమస్యలు ఎదురవుతాయో వాటిని గుర్తుపట్టి ఆహారాన్ని, వైద్యాన్ని, కావలసిన పరికరాలని, కావలసిన అవసరాలను జాగ్రత్త చేసుకొని ముందు చూపుతో ప్రజల ఇబ్బందులు పడకుండా చేయగలుగుతున్నారా? ఏంది విచారం అంటే కడుపును పుట్టిన బిడ్డలని చంపుకునే పరిస్థితి వచ్చేసింది. ఆకలికి తట్టుకోలేక, ఆకలికి తట్టుకోలేక. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో, ఈరోజు నేను బతికితే బాగుండు, ఈరోజు నేను ఉంటే బాగుండు అనుకున్నావు, కానీ రేపటి రోజు నా పిల్లల భవిష్యత్తు ఏంది, నా పిల్లల జీవితం ఏంటి, పిల్లలకి ఏమి అందించగలుగుతున్నాం, పిల్లలకి ఏం పట్టగలుగుతున్నాం అని చెప్పేసి ఆలోచన లేని తల్లిదండ్రులు అలా ఒకసారి ఆలోచించండి. ఈరోజు పూట గడిచిందిలే, ఈరోజు నేను బ్రహ్మాండంగా బతికానులే, ఈరోజు నేను బాగా సుఖంగా బతికానులే అని ఉన్న తల్లిదండ్రుల రేపటి రోజున నీ పిల్లల భవిష్యత్తు ఏంటి, నీ పిల్లలకి పట్టెడన్నం పెట్టగలిగి నీ పిల్లలకి చక్కటి భవిష్యత్తునిచ్చి ఒక ఉన్నతమైన స్థితిలో నీ పిల్లలు నీవు ఉంచగలుగుతున్నావా? ఈరోజు నీ సుఖాన్ని, నీ ఆకలి తీర్చుకున్నావు. రేపటి భావి తరాలకు నీవు ఏమి ఇవ్వగలుగుతున్నావు? రేపటి భావి తరాలకు నీవు ఏం అందించగలుగుతున్నావు? రాజుగారు వచ్చాడు, దైవజనుడు వచ్చాడు, చెప్పాడు, రేపు ఈ పాటికి రూపాయికి సన్నని పిండి అమ్ముతారు అన్నారు. ఆకాశవాక్యాలు తెరిచి జరిగిద్ది అన్నారు. చూస్తా ఉండు, నువ్వు తెరవగానే జరిగిద్ది అన్నాడు. దేవుడు శత్రువులను వెలగొట్టేసేసేసాడు. శత్రువులు ఆహారాన్ని తెచ్చుకుంటే ద్వారం దగ్గర సమృద్ధిగా దొరికింది ఆహారం. ప్రజలు కొనుక్కొని తిని ఆకలి తీర్చుకున్నాడు. ఎప్పుడైతే దేవుని విశ్వసిస్తావో, యేసయ్య మాట నమ్మగలుగుతావో, నీవు నీ పిల్లలు పోషించబడుదురుగాక, నీ విచారాలు కొట్టివేయబడుదురుగాక. మూడవ మాట మనం గమనించి చదివినట్లయితే లూకా సువార్త 8వ అధ్యాయం 14వ వాక్యాన్ని చదువుకుందాం.
ముండ్ల పొదల్లో పడిన విత్తనమును పోలిన వారెవరనగా, విని కాలమును గడిచిపోయిన కొలది,
వారెవరనగా విని కాలము గడిచిపోయిన కొలది
ఈ జీవన సంబంధమైన విచారముల చేతను,
ఈ జీవన సంబంధమైన విచారముల చేతను, ధనభోగముల చేతను అణిచివేయబడి
ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు.
పరిపక్వముగా ఫలింపని వారు. యేసు ప్రభు ఒక విత్తనాల గురించి ఉపమానం చెప్పాడు. అక్కడ 3 విత్తనాలు చెప్పారు. ఒకటి త్రోవ ప్రక్కన పడింది, రాతి నేలను పడింది, ముళ్ళ పొదలను పడింది. 4 విత్తనం మంచి నేలను పడి నూరంతలుగా ఫలించింది.
అక్కడ మనం చెప్పిన మాట ఏంటంటే, మూడో విత్తనంలో ముళ్ళ పొదలలో పడిన విత్తనం ఏంటంటే విచారముల వలన. విచారం, వీళ్ళు ఎవరంటే ఫలించలేరు, పరిపక్వంగా ఫలించిన వాళ్ళు. ఫలించారు కానీ పరిపక్వంగా ఫలించిన వాళ్ళు. ఈ ముళ్ళ పొదలలో పడిన వాళ్ళు ఏంటంటే వాక్యాన్ని వింటారు, గ్రహిస్తారు. కొంతకాలమైన తర్వాత ఆడ మాట స్పష్టంగా చదవండి అండి, ఇక్కడ మాత్రమే లూకాసువార్తలో మాత్రం రాసిన మాటలు అవి. కాలము గడిచిన కొలది అంటే రక్షణ పొందావు, బాప్తిసం పొందావు, మందిరానికి వస్తున్నావు, ఆరాధనలో పాలు పొందుతున్నావు, పాపం నుంచి వ్యసనాల నుంచి విడిపించబడ్డావు, లోకం నుంచి శాపం నుంచి విడిపించబడ్డావు, లోకంలో నాకు ఏది అక్కర్లేదు, యేసు ప్రభు ఉంటే చాలు, పరిశుద్ధంగా బ్రతికితే చాలు, నీతిమంతుడిగా నిలిస్తే చాలు, నాకు ప్రభు రాకడ నేను సిద్ధపడాలా, యేసయ్య రాజ్యం నాకు కావాలని ఎదురు చూస్తూ ముందుకు వెళ్తామన్నారు. కాలం గడిచింది. ఈలోపు దేవుడు ఏం చేశారంటే వీళ్ళలో ఉన్న పరిశుద్ధతను, భక్తిని చూసి, వీళ్ళలో ఉన్న త్యాగాన్ని చూసి, అయ్యో వీళ్ళు పాపం నుంచి వేరు చేయబడ్డారు, లోకం నుంచి విడుదల పొందారు, వ్యసనాల నుంచి విడిపించబడ్డారు, పరిశుద్ధంగా బ్రతుకుతున్నారు కదా అని చెప్పేసేసి వీళ్ళని ఆశీర్వదించాడు దేవుడు. యేసు ప్రభు వృద్ధిపరిచారు. అభివృద్ధి పరిచిన తర్వాత కాలం గడిచిన తర్వాత వీళ్ళకి సమాజంలో కొంచెం గౌరవం, కొంచెం హోదా వచ్చింది. అప్పటి వరకు తిరుగుబోతు, తాగుబోతు అని రకరకాల బిరుదులు ఉండేవి. ఇప్పుడు తిరుగుబోతు కాదు, తాగుబోతు అంతకన్నా కాదు, పరిశుద్ధుడు, భక్తుడు, అంతే కదండి. బ్రతుకును మార్చుకున్నాడు, చెడు అలవాట్ల నుంచి విడిపించబడ్డాడు, పరిశుద్ధమైన జీవితంతో బ్రతుకుతున్నారు. ఇప్పుడు పరిశుద్ధుడనే ఒక బిరుదు వచ్చింది. ఇక పరిశుద్ధుడనే బిరుదు వచ్చి సమాజంలో గౌరవంగా ఉంటున్నాడు కదండి. ఇక ప్రభు రాకడ సిద్ధపడుతూ అనేకులు సిద్ధపడవలసిన వ్యక్తి ఇప్పుడు ఏం చేశాడంటే, కాలం గడిచిన కొలది ఆ యేసు ప్రభు వస్తానన్నాడు, వస్తాన్నాడు, వచ్చినప్పుడు చూద్దాంలే, వస్తానన్నాడులే, తాత ముత్తాతల దగ్గర నుంచి వింటున్నాం, మా తాత ముత్తాతలు విన్నాడు, వాళ్ళు ప్రభువును చూడలే, ప్రభు రాకండి, నేను అంతేలే, వచ్చినప్పుడు చూద్దాం అనుకొని కాలం గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన వ్యాపారాలలో చిక్కుకొని ఐహిక విచారాల వలన విచారపడుతూ ఉన్నాడు. అంటే ఆత్మీయంగా ఎదిగిన ఆత్మీయులు ఇంకా ఆత్మీయంగా బలపరచబడి అనేకులను వ్యసనాల నుంచి, లోకం నుంచి, పాపం నుంచి, శాపం నుంచి విడిపించే సాధనాలుగా ఉండవలసిన వాళ్ళు ఇక ఎక్కడంటండి, జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగము చేతను అణిచివేయబడి పరిపక్వంగా ఫలించట్లేదు. ఫలించారు కానీ పరిపక్వత లేదు వాళ్ళలో, నూరంతల ఫలం లేదు, తినేందుకు శ్రేష్టమైన చక్కగా పండిన పంటగా ఫలముగా ఫలించలేకపోతున్నారు. ధనభోగం, సుఖభోగం, ఈ జీవన సంబంధమైన దాంట్లో చిక్కుకున్నాడు. జట్టి అయిన వాడు తనను చేర్చుకునే వాడిని సంతోషపరచు నిమిత్తము ఈ జీవన సంబంధమైన వ్యాపారములలో చిక్కుకోకూడదని గుర్తెరిగిన వాళ్ళు నూరంతల ఫలాన్ని ఫలిస్తారు మంచి నెలన పడిన వారుగా. దానిని గుర్తెరగని వారు ముళ్ళ పొదలలో పడిన వాళ్ళ వలె చిక్కుకొని అణిచివేయబడతారు, పరిపక్వంగా ఫలించరు. లూకా సువార్త 21వ అధ్యాయం 34వ వాక్యాన్ని చదువుకుందాం.
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారముల వలనను
తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున
మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లుగా రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
రాకుండా జాగ్రత్త పడుడి. జరగబో వీటినెల్లను తప్పించుకొనుటకు ఎల్లప్పుడూ
మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండుడి. ధనము వలన, తిండి వలన ఐహిక విచారాలు మత్తుగా ఉండినట్లు ఉండబాకండి. అకస్మాత్తుగా వచ్చినట్లు మీరు వాటి నుంచి తప్పించుకోవటానికి ఎల్లప్పుడూ మనుష్య కుమారుని ఎదుట నిలబడి శక్తి గలవారున్నట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. ఈ రోజున క్రైస్తవ సంఘాలలో ఆత్మీయులలో ప్రార్థన కొదువైపోయింది, ప్రచారాలు ఎక్కువైపోయింది. ప్రార్థన కొదువైపోయింది, ప్రచారాలు ఎక్కువైపోయింది. వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు, వాళ్ళు బాగుంటారు, వీళ్ళు బాగా పరిపాలన చేస్తారు, వాళ్ళని ఎన్నుకోండి, వీళ్ళని ఎన్నుకోండి, వాళ్ళ కోట్లేండి, ఆ నాయకుడు మంచోడు, ఈ నాయకుడు మంచోడు అని చెప్పేసి ఈ ప్రచారాలు ఎక్కువైపోయింది. కానీ జరగబో వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడు శక్తి గలవారగునట్లుగా ఎల్లప్పుడూ ప్రార్థన చేయట్లే. ప్రార్థన కొదువైపోయిందండి. ఆత్మీయులు అని చెప్పుకుంటున్న క్రైస్తవ సంఘాలలో ప్రార్థన కొదువైపోయింది. అందుకే విచారం విచారం, ఎవరు వస్తారో, ఎవరు వస్తే ఏమైపోద్దో, ఎవరు వస్తే మన జీవితాలు ఏంటో, ఎవరు వస్తే వాళ్ళు వస్తే ఈ జీవితాలు ఏంటండి, విచారాలు ఎక్కువైపోయినాయి. ప్రార్థన చేసేవాడు కలవరపడడు, విశ్వసించేవాడు అంతకన్నా కలవరపడ్డండి. వీళ్ళు ఎందుకు కలవరపడుతున్నారంటే వీళ్ళలో భక్తి లేదు, వీళ్ళలో ప్రార్థన లేదు, వీళ్ళలో విశ్వాసం లేదు, వీళ్ళలో ఆత్మీయత లేదు. వీళ్ళు దేవుని సన్నిధిలో పరిపూర్ణముగా ఫలించవలసిన వాళ్ళు. ధనభోగము చేతను, సుఖభోగము చేతను, లోక మర్యాదల కొరకు, లోకుల పదవుల కొరకు ప్రాకులాడుతూ కాలం గడిచే కొంది గడిచే కొంది దేవునికి దగ్గర అవ్వాల్సింది దేవునికి దూరం అవుతూ ఉన్నారు. ఈరోజు మీ ఆత్మీయ జీవితంలో కాలం గడిచే కొంది దేవునికి ఇంకా పై పైకి పై పైకి ఎదుగుతూ ఎదుగుతూ ప్రభుని సమీపించాలి. కానీ ప్రభుని సమీపించట్లా, ప్రభుకి దూరం అయిపోతున్నారు, దూరం అయిపోతూ ఉన్నారు. అందుకని దూరమైనందువలన విచారాలు విచారాలు, కలవరాలు. ఎవరు గెలిస్తే నీకేమైంది, ఎవరుంటే నీకేమైపోయింది? దేవుడు అధికారాన్ని ఉంది, ఏ వ్యక్తి అధికారం చేపట్టలేడు. దేవుడు నిలబెట్టకపోతే ఏ వ్యక్తి నిలబడలేడు. నువ్వు చేయవలసింది ప్రార్థన. దేవుని వాక్యాన్ని ధ్యానించి ప్రార్థించి ఆయన ఎదుటి నిలబడాల్సింది పోయి ఆయన ఎదుటి నిలబడకుండా రాజకీయ నాయకులు ఎదుటి నిలబడేసి, రాజకీయ నాయకులు మీటింగులో నిలబడి, వాళ్ళు పెట్టిన సభల్లో నిలబడేసేసి దేవుణ్ణి ఎదుట నిలబడకుండా ప్రార్థన నిర్లక్ష్యం చేసుకుంటే విచారపడక ఏమైపోద్దండి? విచారపడక ఏమైపోద్ది? ఎవరు గెలుస్తా నాకెందుకు, ఎవరు వస్తే నాకెందుకు, నా రాజు నా యేసు ప్రభు నా కొరకు రాబోతూ ఉన్నాడు, నా రాజు నా కొరకు రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నారు, నా రాజు నా కొరకు ప్రాణాలు పెట్టాడు, నా యేసురాజు నా కొరకు రక్తాన్ని చించి నన్ను పరిశుద్ధపరిచి నీతిమంతుడిగా తీర్చాడు. మీరు మీ ఆశలు మీ కోరికలు నాకు సంబంధం లేదు, లోకం దాని ఆశలు గతించిపోతూ ఉన్నాయి. నా యేసురాజు రాబోతున్నాడు, ఆయన రాజ్యం శాశ్వతమైన రాజ్యం, ఆ రాజ్యంలో నేను యుగయుగాలు ఆయనతో నివసిస్తానని నువ్వు విశ్వాసంతో ఉండాలంటే ప్రార్థనా జీవితం కొనసాగించాలి. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ప్రార్థన మానేసి వాక్యాన్ని హృదయంలో పెట్టుకోవటం మానేసేసి, వాక్యాన్ని విడిచిపెట్టేసి, వాక్యాన్ని వక్రంగా బోధించి, వాక్యాన్ని వక్రంగా బోధిస్తున్నారు స్వార్థం కోసం. దేవుని వాక్యం పరిశుద్ధమైనది, దేవుని వాక్యం సజీవమైనది. అటువంటి పరిశుద్ధమైన సజీవమైన వాక్యాన్ని త్రాగుబోతులకి, దుర్మార్గులకి అంటగా వాళ్ళ ప్రక్కన పెట్టేసేసేసి, వాళ్ళ దగ్గర దేవుని వాక్యాన్ని పెట్టేసేసి ప్రచారాలు చేస్తూ దేవుని నామాన్ని అవమానపరుస్తున్న క్రైస్తవులను చెప్పుకుంటే భక్తులారా, మనోనేత్రాలు వెలిగించుకొని మిమ్మల్ని మీరు ప్రభువుకి అప్పగించుకోండి. బుద్ధి తెచ్చుకొని పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో ప్రాధేయపడి ప్రార్థించండి. ప్రార్థిస్తే నిరంతర ఫలాన్ని ఫలిస్తావు. ఎన్ని ముళ్ళ తప్పులు అణిచివేసినా, ఎంతమంది నిన్ను అణిచివేసినా ఈ ఇసిరికొట్టిన బంతి తిరిగి వచ్చినట్లుగానే తిరిగి లేపబడతాం. వాళ్ళు అణిగిపోతారు, మనం ప్రభుని ఎదుర్కొంటాం, ప్రభుతో యుగయుగాలు నివసిస్తాం. ఎప్పుడంటే ప్రార్థన చేసినప్పుడు. ప్రార్థన మానేస్తే నువ్వు అణిగిపోతావు, నువ్వు అణిగిపడతావు, లెగవలేవు. వాళ్ళు నిన్ను త్రొక్కుతారు, నీ మీద వాళ్ళు మేడలు కట్టుకుంటారు, రాజ్యాలు స్థాపించుకుంటారు, నువ్వు మాత్రం అణిగిపోతావు, కనుమరుగైపోతావు. కనుక ఒక్కసారి ప్రభుని అడుగు, ప్రభా నూరంతల ఫలాన్ని నేను ఫలిస్తాను, నా హృదయంలో వాక్యాన్ని భద్రపరచుకుంటా, నా హృదయంలో ఏ నాయకుడిని పెట్టుకోను, నా హృదయంలో నిన్ను స్థాపించుకుంటానని చెప్పేసి ప్రభుకి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. దేవుణ్ణి మాత్రమే విశ్వసించండి, ప్రభు నామాన్ని ప్రకటించండి, ప్రభుని అనేకులకు పరిచయం చేసి ప్రభు రాకడికి సిద్ధపరచండి. ప్రార్థన చేసుకుందాం. ఎందుకు విచారం? ఎవరు వస్తే నీకేమైంది? విచారపడబాక. నీ విచారాలను కొట్టివేసి నీకు ఆనందాన్ని సంతోషాన్ని కలుగు చేసే దేవుడు యేసు ప్రభు రాబోతున్నాడు మేఘారుడై. ఆయన వచ్చినప్పుడు పరిపూర్ణమైన సంతోషంతో ప్రభుని ఎదుర్కొని ఆయనతో యుగయుగాలు నివసించుదుముగాక. జీవాధిపతి సర్వశక్తిమంతుడా, విచారపడుతున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడారు, వందనాలు. వాళ్ళ విచారాలు తొలగించండి అయ్యా, వాళ్ళ విచారాలను కొట్టివేయండి.
నేను ప్రార్థించినప్పుడు, నేను మొరపెట్టినప్పుడు, నేను వేడుకున్నప్పుడు రాజులకు దయ పుట్టిస్తారు. రాజుల మనసు మార్చుకొని అయ్యా మాకు కావలసింది అనుగ్రహిస్తారని మీరు సెలవిచ్చారు. దయగల తండ్రి, తల్లులు తమ పిల్లలని మంచి మార్గంలో పెంచి వాళ్ళ కొరకు ప్రయాసపడే తల్లుల కొరకు వందనాలు. ఎవరైతే తమ స్వార్థం చూసుకొని రేపటి భావితరాల భవిష్యత్తును పాడు చేస్తున్నారో ఆ తల్లిదండ్రుల్ని హెచ్చరించండి, బుద్ధి చెప్పండి. దయగలర దేవా, మా హృదయాలని వాక్యాన్ని భద్రపరుచుకొని వాక్య పెరుగులు నిలిచి వాక్యానుసారంగా నడుచుకుంటూ నూరంతల ఫలాన్ని ఫలించి నీ రాకడికి సిద్ధపడినట్లుగా దయచూపండి. వాక్యాన్ని ప్రక్కన పెట్టి, ప్రార్థన ప్రక్కన పెట్టి ప్రచారాలు చేస్తున్న వారిని గద్దించండి. దయగలర తండ్రి, ఈ పాపపు రాజకీయ కోపలో చిక్కుకోకుండా పరిశుద్ధులను విడిపించండి, కాపాడండి. రాజుల రాజుగా, ప్రభుల ప్రభుగా శాశ్వత రాజ్యాన్ని మీరు మా కొరకు తీసుకురాబోతున్నారు. నీకు స్తోత్రాలు. ఈ రాజ్యానికి మమ్మల్ని సిద్ధపరచుతున్నందుకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సమాధానం ప్రభు రాకడ ఎదురు చూస్తూ ప్రార్థనలో ఉన్న ప్రతి ఒక్కరికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా.